శ్రీమాత్రే నమః. అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు మా ఇంట్లో. ప్రతిరోజు వండి పెట్టాలి అంటే నిత్యం తలస్నానం చేయాలట కదా ఆడవాళ్ళు కూడా. కానీ నిత్యం తలస్నానం చేయాలి అంటే సైనస్ ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీనికి ఏమైనా మార్గం ఉందా చెప్పండి అని చెప్పి నాకు కమెంట్లో అడిగారు. అసలు ముందు అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే ఆడవాళ్ళు మాత్రమే కాదు, మగవాళ్ళు కూడా తలస్నానం చేయాలి. అది కూడా వాళ్ళు 3 పూట్లా చేయాలి. అలాగే బయట చూడకూడనివి చూస్తే మళ్ళీ ఇంటికొచ్చి వాళ్ళేమో స్నానం చేసి శరణఘోష చెప్పుకుని అప్పుడు మళ్ళీ వాళ్ళు పనులు చేసుకోవాలి. ఇలా ఎన్నో నియమాలు మగవాళ్ళు కూడా పాటించాలి. నేను ఈ అయ్యప్ప స్వామి ఆలయానికి సంబంధించి ఒక అద్భుతమైన వీడియో చేశాను. మన శరీరంలో ఒక చక్రానికి సంబంధించి అయ్యప్ప స్వామి కనెక్ట్ అయి ఉంటారు. అసలు ఎందుకు మాల వేసుకోవాలి, ఆ 41 రోజుల్లో ఏం జరుగుతుంది, ఆడవాళ్ళు ఎందుకు అయ్యప్ప స్వామి వారి ఆలయానికి వెళ్ళొద్దంటారు, అంటే ఈ నెలసరి వచ్చే ఆడవాళ్ళని ఎందుకు వెళ్ళొద్దంటారు, వెళ్తే ఏం జరుగుతుంది, ఇవన్నీ నేను ఒక వీడియో చేశాను. కింద డిస్క్రిప్షన్ లో ఒక లింక్ ఇస్తాను చూడండి. ఎందుకంటే మనం ఏదైనా ఒక విషయాన్ని ఒక కోణంలోంచే చూసామనుకోండి, దాన్ని మూర్ఖత్వము మూఢత్వము అని కొట్టిపడేస్తారు. కానీ ఇంకో కోణం కూడా ఉంది. మనం సైన్స్ అని చెప్పుకుంటాం కదా, ఆ సైన్స్ టెంపరమెంట్ అనమాట. ఆ టెంపరమెంట్ తో చెప్తే తప్ప మనకు అర్థం కాదు. కాబట్టి సిను జోసెఫ్ అని ఒక ఆవిడ ఎంతో అద్భుతమైన వివరణ ఇచ్చారు. ఆవిడ పుట్టుకతో క్రిస్టియన్, కానీ ఎంత అద్భుతమైన వివరణ, మన హిందూ ధర్మం అంటే ఎంత నమ్మకము, ఎంత చక్కగా చెప్పారు ఆ విషయాలు. అవన్నీ ప్రూవెన్, ఏవో నోటుకొచ్చేసి నువ్వు చెప్పడం కాదు. ఆవిడ ఎన్నో వేల మంది మీద పరిశోధన చేసి ఆవిడ రాశారు. మీరు ఆ వీడియో వినండి ఒకసారి. అలాగే మీకు కూడా ఆన్లైన్ లో బుక్స్ దొరుకుతాయి, ఒకసారి చూడండి. అయితే ఇంకా ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చెయ్యాలా అనే విషయానికి వస్తే, అసలు ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకున్నప్పుడే గురుస్వాములు కొన్ని నియమాలు చెప్తారు, ఇలా ఇలా ఉండాలి అని. ఆ నియమాలను బట్టే మనం కూడా ఇంట్లో చేయాలి. కానీ శాస్త్రం ఏం చెప్తుంది అంటే ఆడవాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయకూడదు. ముఖ్యంగా 5 రోజులు వరుస పెట్టి తలస్నానం చేయకూడదు. వాళ్ళు తలస్నానం చేయకపోయినా మడిగా చెయ్యొచ్చు అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. కానీ ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకున్న గురుస్వాములు ఏం చెప్తారో ఆ నియమాలే కదా పాటించాలి. ఇప్పుడు నేనేమో మీరు 5 రోజులకు మించి తలస్నానం చేయకూడదని చెప్పాను అనుకోండి, మీరు ఇంటికి వెళ్ళి అదిగో హేమగారేమో వీడియో పెట్టారు, 5 రోజులకి మించి ఆడవాళ్ళేమో తలస్నానం చేయకూడదుట, ఇప్పుడేమో మీరు తలస్నానం చేయమంటున్నారు, నేను చేయను అన్నారు అనుకోండి, అప్పుడు ఇంట్లో ఏమవుతుంది చెప్పండి, గొడవ మొదలవుతుంది. కాబట్టి మన శారీరక స్థితి ఏంటి, మనం అలా ప్రతినిత్యం తలస్నానం చేస్తుంటే మనకి ఏ ఇబ్బందులు వస్తున్నాయి అనేది మన ఇంట్లో వాళ్ళకి చెప్పాము అని అనుకోండి, వాళ్ళు అర్థం చేసుకుంటారు. ఒకవేళ అర్థం చేసుకోలేదు అని అనుకోండి, మీ శరీర స్థితి మీకు తెలిసిపోతుంది కదా. ఓ 2 రోజుల పాటు మీరు ఎలా ఉన్నారు అనేది వాళ్ళ కళ్ళతో చూస్తే అంత మూర్ఖంగా వాదిస్తూ, అంత మూర్ఖంగా ఇబ్బంది పెడుతూ, ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతూ వాళ్ళేమి ఇంట్లో ఏం చేయలేరు కదా. కాబట్టి మనకి ఏమి ఇబ్బంది ఉంది అనేది వాళ్ళతో ఒకసారి పంచుకోండి. ఎందుకంటే సామాజిక మాధ్యమంలో నన్ను అడగడం వల్ల నేను ఇలా చెప్తాను, ఈ మాట ఇంట్లోకి తీసుకెళ్ళడం వల్ల ఏమవుతుంది? గొడవ మొదలవుతుంది. అనవసరంగా హాయిగా చక్కగా పచ్చటి సంసారం చేసుకుంటున్న మన ఇంట్లో ఈ గొడవలు అవసరమా చెప్పండి? అయినా సాధ్యమైనంత వరకు ఈ అయ్యప్ప మాల వేసుకుంటే ఏం చేస్తారు అంటే ఈ మధ్య కాలంలో బయటకు వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఆడవాళ్ళకి నెలసరి ఇబ్బందులు అవన్నీ ఉంటాయి కదా. నెలసరి ఉన్నప్పుడు అసలు ఇంట్లోకి అయ్యప్ప మాల వేసుకునే వాళ్ళు రారు. దాన్ని ఏదో ఆడవాళ్ళని వివక్ష చూపించటము, ఆడవాళ్ళని పనికిరాని వాళ్ళగా చూడటము కాదు. అలా ఆ సమయంలో ఈ దీక్ష తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఇంట్లోకి రాని ఆడవాళ్ళకి దగ్గరగా ఉంటే ఎవరికి హెల్త్ మంచిది కాదో తెలుసా? ఆడవాళ్ళకే మంచిది కాదు, అందుకే రావద్దు అంటారు. ఈ విషయమై నేను వీడియో చేశాను. నెలసరి సమస్యల్లో ఉన్నప్పుడు దేవాలయాల్లోకి ఎందుకు వెళ్ళొద్దు అంటారు. ముందుగా ముఖ్యంగా ఈ శివాలయంలో రుద్రాభిషేకం జరుగుతున్నప్పుడు ఈ నెలసరికి దగ్గరగా ఉన్న సమయంలో మనం గర్భాలయానికి దగ్గరగా ఉంటే మన గర్భాశయం మీద ఎటువంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది నేను వీడియోస్ చేశాను, ఒకసారి వినండి. లేదు అంటే సిను జోసెఫ్ రాసిన బుక్స్ ఒకసారి చదవండి. నేను దాదాపుగా 2 ఏళ్ల క్రితం చేశాను, 8-9 వీడియోస్ చేశాను. ప్రతిదాన్ని చాదస్తంగా కొట్టి పాడేయకూడదు, ఎందుకంటే దాని వెనకాల మన ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో రహస్యాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో అయ్యప్ప స్వామి వారి ఆలయానికి మేము ఎందుకు వెళ్ళకూడదు అని గొడవ పెట్టి వెళ్ళారు. వాళ్ళ సంగతి ఏమైంది, వాళ్ళకి ఏం జరిగింది అనేది అందరికీ తెలుసు కదా. అందుకని కొట్టి పాడేయకండి. ఇబ్బంది ఉంటే ఇంట్లో వాళ్ళతో పంచుకున్నాము అని అనుకోండి, వాళ్ళు అర్థం చేసుకుంటారు. సంసారము అనే బండి వెళ్ళాలి అంటే భార్యాభర్తలు ఇద్దరము 2 చక్రాలు, ఇద్దరూ అర్థం చేసుకుంటేనే ఆ బండి సక్రమంగా వెళ్తుంది. అయినా ఇటు ఆడవాళ్ళని మగవాళ్ళు ఇబ్బంది పెట్టక్కర్లేదు, ఇటు మగవాళ్ళని ఆడవాళ్ళు ఇబ్బంది పెట్టక్కర్లేదు. ఇద్దరు అర్థం చేసుకుని ముందుకు వెళ్తే బాగుంటుంది. అయినా అసలు చాలా ఇళ్లలో మగవాళ్ళు పూజ చెయ్యాలని అనుకుంటారు. ఈ మగవాళ్ళలో కొంతమంది మాల ఎందుకు వేసుకుంటారు అంటే వాళ్ళకి కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతల నుంచి వాళ్ళు దూరంగా అవ్వాలని అనుకున్నప్పుడు ఈ మాల వేసుకున్నాము అని అనుకోండి, ఈ మాల అనేది ఏంటంటే అడ్డు అనమాట, కంచె లాంటిది. ఒకవేళ వాళ్ళ ఆ బలహీనతకి లోనైపోయి అక్కడికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు ఈ కంచె చెప్తుంది, నువ్వు మాలేసుకున్నావు అక్కడికి వెళ్ళకు అని. అలా 41 రోజులు ఒక నియమాన్ని పాటిస్తే ఖచ్చితంగా మనకి ఏదైతే బలహీనతలు ఉన్నాయో దాని నుంచి దూరం అయిపోతాం అనమాట, దాని నుంచి బయట పడతాం. అందుకు కూడా చాలా మంది మాల వేసుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా మగవాళ్ళు కూడా కుటుంబం కోసమే ఆలోచిస్తున్నారు కాబట్టి ఇటు ఆడవాళ్ళు కూడా మగవాళ్ళని ఏం తిట్టేరు. ఆడవాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఒకసారి ఇంట్లో వాళ్ళకి చెప్పండి. అలాగే మగవాళ్ళు కూడా ఈ మాల వేసుకున్నప్పుడు కోపము అలాగే తిట్టడము ఇవన్నీ ఉండవు కాబట్టి వాళ్ళను కూడా అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాము అనుకోండి, ఎటువంటి ఇబ్బంది మనకు ఉండదు. ఒకసారి కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అయ్యప్ప మాల ఎందుకు వేసుకుంటున్నారు అనేది తెలిస్తే ఇంకెప్పుడు బాబాయ్ అయ్యప్ప మాల వేసుకుంటున్నారు మేము ఇవేమి చెయ్యము అని మన నోట్లోంచి మాట రాదు. మీరు చెయ్యాలి అని బలవంతంగా మన ఇంట్లో వాళ్ళు కూడా మనల్ని ఇబ్బంది పెట్టరు.